ప్రకాశం జిల్లా అద్దంకి ఫిరాయింపు ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ తప్పు చేశారా? పార్టీ మారి ఆయన అబాసు పాలవుతున్నారా? కరణం వర్గీయులు ఆయనను T.D.P సమావేశానికి కూడా రాకుండా అడ్డుకుంటున్న తీరు చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. గొట్టిపాటి, కరణం బలరాం కుటుంబాల మధ్య దశాబ్దాల కాలంగా ఫ్యాక్షన్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఇద్దరు ఒకే పార్టీలో ఉండడం జరిగే పని కాదని మంగళవారం నాటి సంఘటనతో తేలిపోయింది. గొట్టిపాటి రవికుమార్ను T.D.P సమావేశానికి అనుమతించేది లేదని కరణం బలరాం వర్గీయులు గట్టిగా అడ్డుకున్నారు. రెండు వర్గాల మధ్య ఘర్షణ తారాస్థాయికి చేరుకోవడంతో గొట్టిపాటి రవికుమార్ సమావేశం నుంచి అర్థాంతరంగా బయటకు వెళ్లిపోయారు. అయితే మంత్రులు సిద్ధరాఘవరావు, పరిటాల సునీత, నారాయణ ఈ ఘర్షణను చూస్తూ ఉండిపోయారు. ఈ ఘర్షణలో గొట్టిపాటి రవికుమార్ చొక్కా కూడా చినిగిపోయింది. చివరకు గన్మెన్ల సహకారంతో ఆయన సమావేశం నుంచి నిష్క్రమించాల్సి వచ్చింది. ఆయన ఈ పరిస్థితి గొట్టిపాటికి రాకూడదన్నది ఆయన అనుచరులు ఆవేదన చెందుతున్నారు. అనవసరంగా Y.C.P ని వీడి తన నాయకుడు తప్పు చేశారని ఆయన అనుచరుడు బహిరంగంగానే చెబుతున్నారు. రెండు వైరీ పక్షాలు ఒకే పార్టీలో ఇమడవని తెలిసిన తెలుగుదేశం అధినేత చంద్రబాబు గొట్టిపాటి రవికుమార్ను పార్టీలోకి ఆహ్వానించారు. అయితే పార్టీలో చేరే ముందే తాను కరణం సమస్యలను చంద్రబాబుకి వివరించానని, అయితే అంతా తానే చూసుకుంటానని భరోసా ఇవ్వడం వల్లనే పార్టీలో చేరానని, ఇంత దారుణంగా వ్యవహరిస్తారని తాను అనుకోలేదని గొట్టిపాటి పునరాలోచనలో పడినట్టు తెలుస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గొట్టిపాటి రవికుమార్, కరణం బలరాంను ఇద్దరినీ కలిపి కూర్చోబెట్టి విభేదాలను వీడనాడాలని చెప్పే ప్రయత్నాన్ని అధినేత చేయకపోవడాన్ని గొట్టిపాటి అనుచరులు తప్పుపడుతున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేకి సమావేశాలకు అనుమతించకపోతే ఇంకా ఎలా అని గొట్టిపాటి ప్రయత్నిస్తున్నారు. తాను ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరంగా ఉంటున్నా ప్రతి సమావేశంలోనూ తనను దుష్భాషలాడటం, దాడి చేయడం తరచూ జరుగుతుండడంపై గొట్టిపాటి ఆవేదన వ్యక్తం చేశాడు. తాను తలదించుకుని వెళ్తున్నా తనపై దాడికి ప్రయత్నిస్తుండడం సరికాదన్నారు. తాను త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి ఇటీవల జరిగిన హత్య కేసు, ఈరోజు జరిగిన ఘర్షణ విషయాలపై వివరణ ఇస్తానని గొట్టిపాటి. కరణం వర్గీయులు మాత్రం గొట్టిపాటి పార్టీలో ఉంటే ఊరుకునేది లేదని తెగేసి చెబుతున్నారు. ఈ ఘర్షణలో నేరుగా కరణం బలరాం కూడా పాల్గొనడం విస్మయాన్ని కలిగిస్తుంది. ప్రకాశం జిల్లాలో తలెత్తుతున్న ఈ వర్గ విభేదాలపై ముఖ్యమంత్రి ఇంకా నానుస్తూ పోతుంటే ఓపిక పట్టడం తన వల్ల కాదని తాడోపేడో తేల్చుకోవాల్సిందేనని, అవసరమైతే పార్టీని వీడడానికైనా సిద్ధమని ఆయన తేల్చి చెప్పేశాడు.